అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣8⃣7. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 556.
ఈగలేని చోట ఇసుమంత బెల్లంబు వేసినంతలోనే వాసనెరిగి గుంపు గుంపుగాను గుయ్యనొచ్చియు ముసురు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈగలు లేని చోట కొంచెము బెల్లం వేసి వేచి చూచినచో దాని వాసనకు వెంట వెంటనే వచ్చి ఆ బెల్లము చుట్టూరా ఈగలు ముసురును. ఈగలు బెల్లమున్న చోటునకు గుంపులు గుంపులుగా వచ్చి చేరును. Vemana Padyalu --- 557. ఈగలేని చోట ఇసుమంత బెల్లంబు వేసినంతలోనే వాసనెరిగి గుంపు గుంపులచట గుయ్యన ముసురును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: బెల్లమున్న చోట గుయ్యమని గుంపులుగా వచ్చి ఈగలు ముసురును. Vemana Padyalu --- 558.
ఈ ఘటమునందు జూచియు నే ఘటము నింతేయనుచు నెరుగక మదిలో నే ఘటము మీద వాంఛ యమోగము బనుకొనంగ వలయు ముఖ్యము వేమ. తాత్పర్యము: ఒక కుండను చూచి ప్రతిదీ ఈ విధంగానే ఉండును అని తలచవలెను. జ్ఞానకుండము యొక్క మహిమ తెలుసుకోవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.